శాలువా కప్పండి మీరు శాలువా.
Very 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 good, very good.
నాకు డాక్టరేట్ వచ్చినందుకు మా అమ్మ ఆశీర్వాదం, మా అమ్మ ఇది, అలాగే నా పిల్లలు వీళ్ళందరూ కలిసి ఇది సర్ప్రైజ్ అన్నమాట.
మీరు శాలువా కప్పండి.
ఇది నాకు ఏర్పాటు చేశారు ఈ విధంగా. నిజంగా ఇది చాలా ఆనందకరమైన సమయం. అసలు మాకు ఈ డాక్టరేట్ ఇచ్చినప్పుడే చెప్పారు, మీరు వెంటనే ఇంటికి వెళ్ళి ఇది మీ తల్లిదండ్రులకు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి అని. నిన్న నేను రావడమే నాటకానికి వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి మా పిల్లలందరూ నా కోసం ఒకరోజు వెయిట్ చేసి ఈ సెలబ్రేషన్స్ని ఈరోజు మేము ఇలా చేసుకుంటున్నాం. ఈ ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. చివరి వరకు చూడండి, మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. Thank you.
వెళ్ళిపోండి.
అలాగే ఇది కోడలు క్రాంతి, కూతురు స్రవంతి, వీళ్ళు ఊటీకి కూడా వచ్చారు మాతో పాటు. కానీ ఖచ్చితంగా ఆ ఫంక్షన్ అప్పటికి వీళ్ళు అక్కడి నుంచి రిటర్న్ వచ్చేయడం జరిగింది. అక్కడ చూడలేకపోవడంతోనే ఒకరోజు వెయిట్ చేసి నేను ప్రోగ్రాంకి వెళ్ళి వచ్చేలోపు ఈ సర్ప్రైజ్ అంతా ప్లాన్ చేసింది వీళ్ళే. సో I'm very happy. ఎందుకంటే ఒక స్థాయికి మనం చేరామనంటే మన వెనక బ్యాక్ బోన్స్, మన వెనక పిల్లర్స్ ఎంతో మంది ఉంటారు. వాళ్ళల్లో మా మదర్ ఫస్ట్, నా సెకండ్ బెస్టీ మా బెటర్ హాఫ్ సత్యబాబు గారు. సార్ రావాలి మీరు సత్యబాబు గారు, ప్లీజ్ కమ్.
వీర్రాజు గారు,
అలాగే వీర్రాజు గారు, అక్కడ మన వాళ్ళకి హాయ్ చెప్పాలి మీరు, వీర్రాజు గారు.
బాబా గారు,
అలాగే మా అల్లుడు సతీష్ బొకే పట్టుకుని ఇప్పుడు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాడు. ఈ ప్లాన్ అంతటికి కర్త కర్మ క్రియ ఇతనే. వీళ్ళందరూ కూడా నా వెనక ఉండబట్టి నేను ఈరోజు ఈ సక్సెస్ని సాధించాను. అలాగే ఇంకో మా అబ్బాయి ఉన్నాడు, గౌతమ్ ఏమో హైదరాబాద్లో ఉన్నాడు, రాలేకపోయింది, ఇదే బొకే నువ్వు కూడా. అలాగే మా కొడుకు లోవా, పెద్ద కొడుకు, రెండో అబ్బాయి గౌతమ్ ఏమో హైదరాబాద్లో ఉన్నాడు, రాలేడని నీకు ఇదివరకే చెప్పాను. సో నా ఫ్యామిలీతో నేను ఈ డాక్టరేట్ని ఇంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నా. మీ అందరూ కూడా దీన్ని పాజిటివ్గానే తీసుకోండి, నెగటివ్గా చూడకండి, ప్రతి దాంట్లో కాంట్రవర్సీలు వెతకండి. అవసరమైతే ఆశీర్వదించండి, లేకపోతే సైలెంట్గా ఉండండి, కాంట్రవర్సీ మాత్రం చేయకండి దయచేసి. మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే కేక్ కటింగ్ కూడా ఉంది, అది కూడా చూసి మీ బ్లెస్సింగ్స్ అన్ని ఇచ్చి ఈ కేక్ మీ అందరికీ పెట్టినట్టుగా భావించి నన్ను ఆశీర్వదించండి. Thank you.
పక్కన
DR. G. రత్నశ్రీ భారత కళారత్న అనేది రాయటానికి ఇక్కడ అవ్వలేదు కాబట్టి రాయించలేదు.
ఇది మా ప్రణతికి పెడుతున్నాను. అప్పటి నుంచి పాపం ఇది ఆ కేక్ కేసే చూస్తుంది, దీన్ని కంట్రోల్ చేయడానికి నా వల్ల అవ్వట్లేదు. సో ఫస్ట్ బైట్ దానికే. పిల్లలు దేవుళ్ళు ఒకటే కాబట్టి వాళ్ళ దేవుళ్ళలాగే భావించాలి మనం ఎప్పుడు కూడా. అలాగే రెండోది ఇక్కడ ఇంకోటి ఉంది.
ఇక్కడ చిన్న పిల్ల.
అలాగే మాకు ఇది పెద్ద పిల్ల అయినా కూడా చిన్న పిల్లే, దీనికి క్రేవింగ్స్ ఎక్కువే. అలాగే
అమ్మమ్మ గారికి.
పెడతాను అమ్మమ్మ గారికి. అమ్మమ్మ కేక్ పెడదు కానీ సతీష్
నాకు
ఎదరికెళ్దాం.
ఇదిగో ఇదిగో కేక్, ఇదిగో కేక్, ఇదిగో కేక్.
మా అమ్మ
చిన్నది బయట
నాకే ఇది పెట్టు, తీసుకో, చేయి పెడతా.
పెట్టే పెట్టే అంత మొక్కే కేక్
ఎవరు పెట్టారు? తిన్నాను తిన్నాను. వీడియో రన్నింగ్లో ఉందా?
ఉమ్.
అలాగే వీడు నా కూడా నా కొడుకు, నాకు మొత్తం ముగ్గురు కొడుకులు, లోవా, హుసేన్, గౌతమ్. నా వీళ్ళు లేకపోతే అసలు నేను ఎక్కడికి జర్నీ చేయలేను. ఇన్ టైంలో ఈ మూల నుంచి ఆ మూలకి తీసుకెళ్ళి నన్ను చేరుస్తాడు. సేఫ్టీగా మేము నిద్రపోయి ఎంత నిద్రపోయినా మమ్మల్ని సేఫ్టీగా చేర్చే నా కొడుకు, నా రథసారథి. నిజంగా ఈ ఈ ఈ ఈ ఈ సన్మానంలో ఈ వచ్చిన ఈ డాక్టరేట్లో వీడికి కూడా భాగం ఉందని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను నేను. Thank you. మా అన్నయ్య, వీళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు. నేను ఎప్పుడూ చెప్తాను మీకు, ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ సక్సెస్ వెనక ఇద్దరు, నేను నా సక్సెస్ వెనక ప్రతి ఒక్కరికని నేను ఆపాదించలేను, కానీ నేను సక్సెస్ అయ్యానంటే నా రెండు కళ్ళు వీళ్ళిద్దరూ. నేను ఏ అవార్డు సాధించినా, ఇంకా ఎంత ఉన్నత శిఖరాలకు ఎదిగినా వీళ్ళిద్దరికీ అందులో సగం రైట్స్ ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టే నేను ఎక్కడికి వెళ్ళినా, నేను ఏం చేసినా మా అన్నయ్యని వదలకుండా నేను తీసుకెళ్తాను. అనుకోవచ్చు వీళ్ళు ప్రతి దాంట్లో ఆ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని. ఈయన బయట డోలకృష్ణ లాగా కాదు, నాకు మా ఫ్యామిలీలో ఒక మెంబరు, నా సొంత బ్రదర్ కింద, బ్రదరే అంతే. మా అమ్మను కూడా బాగా చూసుకుంటాడు ఇతను. సో మా అందరికీ ఈ డాక్టరేట్ వచ్చిందని మేము ఫీల్ అవుతున్నాం. Not only for Rathnasree, మా ఫ్యామిలీకి, నా ఫ్యామిలీ అంటే ఇది ఈ ఫ్యామిలీకి మాకు వచ్చిందని మేము భావిస్తున్నాం. ఇంత మీరందరూ కూడా మమ్మల్ని అందరినీ ఎంతో మీరు ప్రేమిస్తారు, ఎంతో అభిమానిస్తారు. నాకు ఫోన్ల ద్వారా, వాట్సాప్ మెసేజ్ల ద్వారా, యూట్యూబ్లో పెట్టిన కామెంట్స్ ద్వారా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కలకాలం నాకు ఓపిక ఉన్నంత వరకు మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మేము ముగ్గురం కష్టపడతాం, కృషి చేస్తాం. మీ అందరూ కూడా మీ హృదయాల్లో మమ్మల్ని పెట్టుకుని చివరి వరకు ఆశీర్వదిస్తారని హృదయపూర్వకంగా భావిస్తూ thank you, thank you, thank you.
రావచ్చాను.